Kothagudem R T C bus driver పై ఆటో డ్రైవర్లు దాడి చేయడం, భద్రాచలంలో మహిళా కండక్టర్ను ప్రయాణికులు దూషించిన ఘటనలపై tsrtc md sajjanar సీరియస్ అయ్యారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. టీఎస్ఆర్టీసీకి సిబ్బంది వెన్నుముక. వారు అనునిత్యం నిబద్ధత నియమాలతో విధులు నిర్వర్తిస్తూ ప్రతిరోజు లక్షలాది ప్రయాణికులను క్షేమంగా, సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చుతున్నారు. సిబ్బంది కృషి వల్లే సంస్థ మనగలుగుతుంది. mahalakshmi స్కీమ్ అమలులోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. సంస్థకు బ్రాండ్ అంబాసిడర్లైన సిబ్బందిని కొందరు దూషించడం, దాడులు చేయడం సరికాదు. ఇలాంటి ఘటనలకు tsrtc యాజమాన్యం ఏమాత్రం సహించదు. బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే మా అధికారులు ఈ ఘటనలపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రయాణ సమయంలో ప్రతి ఒక్కరూ సిబ్బందికి సహకరించి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సహకరించాలని కోరుతున్నాం అని సజ్జనార్ ట్వీట్ చేశారు. ఇంతకీ ఆ రోజేం జరిగింది? kothagudem నుంచి మధ్యాహ్నం ఖమ్మం బయలుదేరిన pallevelugu బస్సు పట్టణంలోని పోస్టాఫీస్ కూడలికి చేరుకుంది. అయితే అప్పటిదాకా బస్సు కోసం వెయిట్ చేసిన ప్రయాణికులు, ముఖ్యంగా మహిళలు ఆలస్యం కావడంతో అక్కడే ఉన్న ఆటోల్లో వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇంతలోనే అక్కడకు బస్సు రావడంతో ఆటో నుంచి దిగి బస్సు ఎక్కేశారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి లోనైన ఆటో డ్రైవర్లు bus driver కె నాగరాజుపై దాడి చేశారు. కండక్టర్ సరస్వతి, ప్రయాణికులు, వాహనదారులు వారించే ప్రయత్నం చేసినా ఎవరూ పట్టించుకోలేదు. ఈ ఘటనపై driver Nagaraju Kothagudem depot manager Banala వెంకటేశ్వరరావుతో కలిసి Kothagudem వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లు పోలీసులు తెలిపారు.